Hi friends, welcome back to my channel Smart Nowshad. ఈరోజు మన వీడియోలో కంటెంట్ వచ్చేసి చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మనం కింద కూర్చోవచ్చా, బాస్కెట్ వేసుకొని కూర్చోవచ్చా లేదా, మూవీస్కి వెళ్ళొచ్చా లేదా అనేసి చాలా డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. నేనైతే ఇక్కడ వచ్చేసి వడియాలు వన్ ఆఫ్ my cravings అని చెప్పొచ్చు. వడియాలు చాలా తినాలనిపిస్తుంది, అందుకోసమని ఎండతో సంబంధం లేకుండా ఇంట్లోనే ఆరబెట్టుకునే వడియాలను అయితే వేసుకుంటున్నాము. అవి నేను ప్రశాంతంగా ఉదయాన్నే తలస్నానం చేసేసుకొని మూవీకి వెళ్ళడానికి రెడీ అవుతూ ఇక్కడ వడియాలైతే పీస్ఫుల్గా పెట్టేసుకుంటున్నాను. మొత్తం మా మమ్మీ మొత్తం ప్రిపేర్ చేసి అక్కడ పెడితే నేను పెట్ట నేను పెడతానని చెప్పి నేను పెట్టుకుంటున్నాను అనమాట. నీట్గా బాస్కెట్లు వేసుకొని కూల్గా కూర్చొని మైండ్, మనం ప్రెగ్నెన్సీలో ఫస్ట్ మనకి ఇష్టమైన పనుల్ని మనం చేసుకుంటూ ఉండాలి. మన బ్రెయిన్ని ఎప్పుడు పీస్ఫుల్గా ఉంచాలన్నమాట. అప్పుడే మన బేబీకి స్ట్రెస్ లేకుండా ఉంటుంది. మనం ఎంత ప్రశాంతంగా ఉంటే మన ప్రెగ్నెన్సీ అంత పీస్ఫుల్గా వెళ్తుందనేది నా నమ్మకం. మనం హ్యాపీగా ఉంటే ప్రెగ్నెన్సీలో బేబీ కూడా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా నా హెయిర్ ఆరదనమాట అంత తొందరగా, అందుకే డ్రయర్ తోటి ఆరబెట్టేసుకొని మా మమ్మీతోటి జడ వేయించుకుంటున్నాను. ఎంతైనా మనం ఎంత పెద్దవాళ్ళమైనా కానీ మన అమ్మ వాళ్ళతోటి జడలు వేసుకునేదైతే మనకు పోదు ఎప్పటికైనా కానీ, ఆ ఆనందమే వేరుంటుంది. ఇక్కడ మూవీకి వెళ్తూ ఇక్కడ జడ వేయించుకుంటూ ఉన్నాను. అండ్ కింద కూర్చోవచ్చా లేదా అంటే మనకి ఎలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ లేనప్పుడు మనం కింద కూర్చోవచ్చు. మనకు కంఫర్ట్గా ఉన్న మనం కింద కూర్చోవచ్చు అనమాట. కొంతమందికి ప్లెజెంటా అనేది కిందకు ఉంటుందన్నమాట, బేబీ పైకి ప్లెజెంటా కిందకు ఉంటుంది. అలాంటప్పుడు మనం కింద కూర్చోకూడదు అనమాట. మనం చాలా కేర్ తీసుకోవాలి ప్లెజెంటా కిందకు ఉన్నప్పుడు. ప్లెజెంటా కిందకున్నప్పుడు మనం కొన్ని పనులు చేయకూడదని డాక్టర్స్ కూడా చెప్తారు. ఎక్కువ బెడ్ రెస్ట్లోనే ఉండాలి అది పైకి వచ్చేంత వరకు కూడా. నాకు ప్లెజెంటా హై ఉంది, హై ఉంది, అందుకోసమని నేను కింద కూర్చోవచ్చు. అండ్ నా హెల్త్ కాంప్లికేషన్స్ అన్నీ చాలా వరకు తగ్గుతూ తగ్గుతూ వచ్చాయి. నాకు కంఫర్ట్ అనిపిస్తుంది నేను కింద కూర్చుంటే. డాక్టర్ కూడా పర్లేదు ఎక్కువసేపు కాకుండా కొంచెం సేపు కూర్చో అని చెప్పారు. అందుకోసమని నేను ఎప్పుడైనా నాకు కంఫర్ట్ అనిపించినప్పుడు అట్లా కూర్చుంటూ ఉంటాను. పాపకు అన్నం తినిపించేటప్పుడు అట్లా ఎక్కువ మా మమ్మీనే ఫీడ్ చేస్తుంది. నేను ఎప్పుడైనా నాకు ఓపిక ఉన్నప్పుడు నేను చేస్తూ ఉంటానన్నమాట.
ఇక్కడ వచ్చేసి నాకు మా మమ్మీ జడ వేసింది, నేను నా పాపకు జడ వేస్తున్నాను. చూడండి, నన్ను కదలకుండా ఉండాలి అంటే జడ వేసేటప్పుడు తనకు ఒక ఫోన్ ఇస్తే మనకి ఎలాంటి జడ అయితే అలాంటివి వేసుకోవచ్చు. మా పాప ఎక్కువ ఫోన్ ఏం చూడదు, ఎప్పుడైనా ఫుడ్ తినేటప్పుడు ఎప్పుడైనా చూస్తుంది, ఎప్పుడైనా ఇట్లాంటి జడ వేసేటప్పుడు చూస్తుంది అంతే. నెక్స్ట్ వచ్చేసి మూవీకి వెళ్తున్నాము. ఇక్కడ చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే మూవీకి వెళ్ళొచ్చా, అంత సౌండ్స్ తోటి ఆ థియేటర్లో సౌండ్ ఎఫెక్ట్స్ వల్ల బేబీకి హియరింగ్ ప్రాబ్లం వస్తుందా అంటారు. అదంతా ఒట్టి భ్రమ అండి. మనకి ఆ సౌండ్స్ బేబీ వరకు వెళ్ళాలంటే ఫస్ట్ మన స్టమక్, ఈ స్టమక్ లేయర్స్ని దాటుకొని ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్లో నుంచి బేబీకి వెళ్ళాలి. ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ అంటే ఉమ్మనీరు, ఉమ్మనీరులో నుంచి బేబీకి వెళ్ళాలి. అప్పటికే ఆ వాల్యూమ్ డెసిమల్స్ అనేవి తగ్గిపోతాయి, బేబీకి అసలు ఎఫెక్టే ఇవ్వవన్నమాట. చాలా డాక్టర్స్ కూడా దీని గురించి చెప్పున్నారు. నేను అడిగాను డాక్టర్కి, అసలు ఎఫెక్టే ఉండదు. కానీ మూవీని చూస్ చేసుకోవాలి మనం. మనకి మూవీ చూస్తుంటే మనం ఓవర్ యాంగ్జైటీ యాంగ్జైటీగా ఫీల్ అవ్వకూడదు. ఆ ఎఫెక్ట్ బేబీ మీద పడుతుంది. మనం ఏం ఫీల్ అవుతామో అది బేబీ మీద పడుతుంది తప్ప ఈ సౌండ్ ఎఫెక్ట్స్ అవి బేబీ మీద ఏం ఎఫెక్టే పడవు. అదండి, ఇయరింగ్ ప్రాబ్లం ఏం రాదు. హర్రర్ మూవీస్ అలాంటివి కాకుండా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉండే మూవీస్కి వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి మూవీ అయిపోయిన తర్వాత మేము క్యాఫ్టేరియాకి వచ్చాము. క్యాఫ్టేరియాలో ఏం తినకుండా అయితే వెళ్ళలేము. అవుట్ సైడ్ ఫుడ్ నేను అసలు ఎక్కువ తినను, తినకూడదు తినకూడదని చెప్పారు. ఫస్ట్ నేను ఎక్కువ తింటాను, ప్రెగ్నెన్సీకి ముందు తినేదాన్ని అవుట్ సైడ్ ఫుడ్ మంచిగా. ప్రెగ్నెన్సీ తర్వాత అసలు తినలేదంటే తినలేదు. ఈ మధ్య ఎప్పుడైనా కొంచెం తింటున్నాను. ఇక్కడ వచ్చేసి మా బేబీకి స్టడీ టేబుల్ ఒకటి ఆర్డర్ చేసాము. ఈ స్టడీ టేబుల్ తోటి వచ్చిన తంటాలు ఏంటంటే, టేబుల్ అయితే ఫుల్ క్రాక్ వచ్చేసింది టేబుల్. ఇంకా సీటర్ దగ్గర కూడా కొంచెం పోయిందనమాట. ఇంకో టేబుల్ డెస్క్ టేబుల్కి కొంచెం డ్యామేజ్ వచ్చింది. మెయిన్గా మెయిన్ టేబుల్ వచ్చేసి స్టడీ టేబుల్కి ఫుల్ క్రాక్ వచ్చేసింది. అది వీడియో తీసి అమెజాన్ వాళ్ళకి పెడుతున్నాను అనమాట. కంప్లైంట్ రేస్ రేస్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ కంప్లైంట్ చేసినా కానీ రెస్పాండ్ రాలేదు. లాస్ట్కి కంపెనీ వాళ్ళే రెస్పాండ్ అయ్యారు. నేను వచ్చేసి ఇక్కడ చూడండి, పీస్ఫుల్గా కింద కూర్చొని మంచిగా మొత్తం షూట్ చేసి పంపించేశాను. మూవీలో అంతసేపు ఎలా కూర్చుంటాననే డౌట్ ఉండొచ్చు. నేను మంచిగా పడుకునే సీట్లు అయితే టాప్లో ఉంటాయి, అవి చేసుకొని ఈ సీట్సే వెళ్తాను. మంచిగా పడుకునేసి అయితే మూవీ చూసేసి వచ్చేస్తాను అనమాట.
నేను వెళ్ళిన మూవీ వచ్చేసి భగవత్ కేసరి.
ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. Thanks for watching friends. Please like, share and subscribe to my channel.